yellamma తల్లి కోసం ఈరోజు నిమ్మకాయల మాల తీసుకొచ్చాను. నిమ్మకాయలు తీసుకొచ్చాను షాప్ నుంచి. నిమ్మకాయల దండ అమ్మవారికి గుచ్చుతున్నాను నేను. ప్రతి మంగళవారం అమ్మవారికి నిమ్మకాయల దండ అన్నా లేకపోతే యాపాకుల మాల అన్నా ఇస్తాను. యాపాకుల మాల ఎక్కువ శాతం వేస్తాను. నిమ్మకాయలు దొరికినప్పుడు అమ్మవారికి నిమ్మకాయల మాల ఇస్తాను. నిమ్మకాయల మాల ఈరోజు దొరికింది నిమ్మకాయలు. సో ఇవాళ నిమ్మకాయలు గుచ్చుకుంటున్నాను అమ్మవారి కోసం. నిమ్మకాయల మాల తయారు చేశాను. అవి రెడీ అయిపోయింది చూడండి. నిమ్మకాయల మాల రెడీ అయిపోయింది. నిమ్మకాయల దండ గుచ్చేసాను అమ్మవారి కోసం. అమ్మవారికి వేయాలి నిమ్మకాయల దండ. నా తల్లికి వేస్తున్నాను చూడండి. నిమ్మకాయల మాల అమ్మవారి కోసం వేస్తున్నాను, yellamma తల్లి కోసం. yellamma తల్లికి నిమ్మకాయల దండ, యాపాకులు మాల వేసి అమ్మవారిని pooja చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారు ఎలా ఉందో. ఈరోజు నైవేద్యం ఏమీ వండి పెట్టలేదు అమ్మవారికి. ఈ రోజున అమ్మవారికి నేను pooja చేసుకుంటాను. yellamma తల్లి అంటే నాకు చాలా ఇష్టం. నాకు ఏ కష్టమున్నా నేను అమ్మవారికి చెప్పుకుంటే నా సమస్యలు తీరుతాయి. నాకు నమ్మకం కొద్ది అయినా నా సమస్యలు తీర్చింది నా తల్లి అని నమ్మకం నాకు. నేను ఈ కష్టంలో ఉన్న తల్లి అంటే నేను కోరుకున్న దాంట్లో కొద్దిగా నా కష్టం. కాళ్ళకి కూడా పసుపు పెట్టుకుంటాను చూడండి. కంపల్సరీ నేను pooja కంప్లీట్ అయిపోయిన తర్వాత పసుపు కంపల్సరీ అండి, కంపల్సరీ పెట్టుకుంటాను కాళ్ళకి పసుపు. చూడండి, కాళ్ళకి పసుపు కూడా పెట్టుకుంటున్నాను. ఈరోజు ట్యూస్డే కాబట్టి మార్నింగే లేవాలి. కాకపోతే నేను ఇవాళ కూడా సేమ్ లేట్ అయిపోయింది. 2-3 డేస్ నుంచి కొద్దిగా నాకు హెల్త్ బాగాలేదు. మార్నింగ్ లేట్గానే లేస్తున్నాను. అంతకుముందు మార్నింగ్ కంపల్సరీ 4:30 వరకు లేచేది, ఇప్పుడు 6కి లేస్తున్నాను మార్నింగ్. అసలు హెల్త్ బాగుండట్లేదు 4-5 డేస్ నుంచి. నా కాళ్ళకి పసుపు పెట్టుకుంటున్నాను. కాళ్ళకి ఎంత పసుపు నిండి ఉంటే అంత నచ్చుతుంది నాకు. చూడండి, pooja కంప్లీట్ అయిపోయిన తర్వాత కాళ్ళకి పసుపు పెట్టుకుని నేను బయటికి వెళ్ళేది ఉంది. సో తొందరగా కంప్లీట్ చేయాలని కాళ్ళకి పసుపు తొందరగా పెట్టుకుంటున్నాను. ఆ కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళాలి, కొద్దిగా వేరే వర్క్ ఉంది. అందులో నేను కొద్దిగా వేరే కాళ్ళకి పసుపు పెట్టడం ఇంకా కంప్లీట్ కావట్లేదు. చూడండి, కొద్దిగా నేను లేట్గా పెట్టుకుంటున్నాను. నా కాళ్ళకు పసుపు పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది చూడండి.